నమస్తే, Breaking News చూస్తున్నాం. telanganaలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ దేనికి సంకేతం? హైకోర్టు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది? ఇవే ఇప్పుడు telangana రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నటువంటి చర్చ. ముఖ్యంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ గుర్తుపై గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి దానం నాగేందర్పై వేటుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా రాజకీయ వర్గాలు, న్యాయ నిపుణులు కూడా చెబుతున్నటువంటి మాట. అంటే దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి పోటీ చేసి గెలిచారు. అదేవిధంగా కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు, వీరు ముగ్గురు కూడా బీఆర్ఎస్ గుర్తుపై పోటీ చేసి గెలిచి కాంగ్రెస్ పార్టీలో అంటే అతి తక్కువ టైంలోనే, కేవలం వారం పది రోజుల వ్యవధిలోనే వీళ్ళు కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. ఆ తర్వాత బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. వాళ్ళపై డిస్క్వాలిఫై వేటు వేయాలని కూడా హైకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో వాదోపవాదాలు గత కొద్ది రోజులుగా, అంటే గత మూడు నాలుగు నెలల నుంచి కూడా హైకోర్టులో విచారణ కొనసాగింది. ఇటువైపు ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల తరఫు అడ్వకేట్లు, అదేవిధంగా అటువైపు బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతల అంటే పిటిషన్కి సంబంధించినటువంటి అడ్వకేట్లు, సో వాదోపవాద వాళ్ళ మధ్య వాదోపవాదాలు జరిగాయి. నిన్న హైకోర్టు న్యాయమూర్తి ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ ముగించారు, తీర్పును రిజర్వ్ చేశారు. అంటే ఇక తీర్పు ఇవ్వడమే తరువాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ముగ్గురు మిగతా పది మంది పైన పిటిషన్ వేయకుండా కేవలం ముగ్గురు పైన వేయడం కాకుండా, అంటే ముందుగా ఈ ముగ్గురు అంటే వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళ ముగ్గురు పైన వేశారు. ఆ తర్వాత బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి కూడా మరో ఇంప్లీడ్ పిటిషన్ ఈ పిటిషన్లోనే దాఖలు చేశారు మిగిలినటువంటి ఎమ్మెల్యేల మీద. అంటే ఓవరాల్గా పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పుడు హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వబోతుంది. ఆ జడ్జిమెంట్ ఎలా ఉండబోతుంది అన్నది కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. దానం నాగేందర్ని కాసేపు పక్కన పెడితే మిగిలినటువంటి తొమ్మిది మంది ఎవరే ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి విషయంలో అనర్హత వేటు విషయంలో స్పీకర్కు హైకోర్టు ఆదేశాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా న్యాయ నిపుణులు చెబుతున్నటువంటి మాట. అంటే మూడు నెలలుగా స్పీకర్ అనర్హత వేటుకు సంబంధించి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునే విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని కూడా రాజ్యాంగంలో చెబుతుందని కూడా, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పులు కూడా గతంలో చెప్పాయని కూడా న్యాయ నిపుణులు చెబుతున్నారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో వాళ్ళను పిలిచి, ఎందుకంటే వాళ్ళకు నో నోటీస్ ఇచ్చి వాళ్ళ వివరణ తీసుకొని ఆ తర్వాత ఏదో ఒక నిర్ణయం స్పీకర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఆ తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా వాళ్ళ విషయంలో డిస్క్వాలిఫై వేటు సంబంధించి స్పీకర్కు హైకోర్టు డైరెక్షన్స్ ఇచ్చే ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని న్యాయ కోవిదులు చెబుతున్నటువంటి మాట. ఇక దానం నాగేందర్ విషయానికి వస్తే దానం నాగేందర్పై వేటు తప్పదన్న భావన న్యాయవర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే మిగిలిన పార్టీ ఫిరాయించినటువంటి పార్టీ మారినటువంటి మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గూటికి చేరిపోయారు తప్ప మళ్ళీ బీఆర్ఎస్ కాంగ్రెస్ నుంచి వాళ్ళు పోటీ చేసిన సందర్భాలు లేవు. కానీ దానం నాగేందర్ అత్యుత్సాహమే అత్యుత్సాహమే ఇప్పుడు దానం నాగేందర్పై వేటు పడేలా చేస్తుందన్న చర్చ నడుస్తుంది. ఎందుకంటే దానం నాగేందర్ పార్టీ మారిన పది రోజుల లోపే సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ బీఫామ్పై కాంగ్రెస్ పార్టీ గుర్తుపై ఆయన పోటీ చేశారు. సో ఆ ఎన్నికల్లో ఆయన ఓటమి చెందారు, అది అది వేరే విషయం. కానీ అప్పటికీ ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కొనసాగుతూ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద, కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద ఎంపీగా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేశారు. సో ఇప్పుడు ఇదే కారణంతో ఖచ్చితంగా ఆయనపై డిస్క్వాలిఫై వేటు వేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని న్యాయ నిపుణులు చెబుతున్నటువంటి మాట. అంటే త్వరలో వచ్చేటువంటి తీర్పులో కూడా ఇదే విధంగా వచ్చేటువంటి అవకాశాలు లేకపోలేదని కూడా న్యాయవర్గాలు చెబుతున్న చెబుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే దానం నాగేందర్ మీద డిస్క్వాలిఫై వేటుతో ఖైరతాబాద్కు ఉప ఎన్నిక రాబోతుందన్నది కూడా రాజకీయ వర్గాల్లో, బీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అందులో భాగంగానే ఇటీవల కేటీఆర్ త్వరలో తెలంగాణలో ఉప ఎన్నికలు ఉప ఎన్నికలు తప్పవు అని కూడా ట్వీట్ చేసినటువంటి సందర్భాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. ఒకవేళ కనుక హైకోర్టులో కనుక తమకు వ్యతిరేకంగా నిర్ణయం కనుక బీఆర్ఎస్ నేతలకు కనుక వస్తే వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించే విషయమై ఇప్పటికే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు ఇటీవల ఢిల్లీలో న్యాయ నిపుణులతో సంప్రదించారు. గతంలో సుప్రీంకోర్టు పలు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన సందర్భంలో ఇచ్చినటువంటి తీర్పులను కూడా వాళ్ళు అంటే గైడ్ చేశారు. సో ఖచ్చితంగా హైకోర్టులో కనుక తమకు వ్యతిరేకంగా కనుక తీర్పు వచ్చినట్టయితే వెంటనే సుప్రీంకోర్టులు మెట్లు ఎక్కేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పుకొస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో ఫైట్ చేయాలి, ఖచ్చితంగా వాళ్ళను రిజర్వ్ అంటే వాళ్ళపై అనర్హత వేటు పడే పడేలా ఆ పార్టీ ముందుకెళ్ళాలి, ఖచ్చితంగా ఉప ఎన్నికలు తీసుకురావాలి, కాంగ్రెస్ను కార్నర్ చేయాలన్నది కూడా బీఆర్ఎస్ నేతల ఆలోచనగా కనిపిస్తుంది. ఇప్పుడు దానం నాగేందర్ విషయానికి వస్తే మాత్రం దానం నాగేందర్ విషయంలో చాలా క్లారిటీగా ఆయనను వివరణ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. మిగతా ఎమ్మెల్యేలు అంటే ఎందుకు వెళ్ళారు, అసలు వెళ్ళారా లేదా, అంటే ఆ వీడియో ఫుటేజ్లు ఇవన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ ఆధారంగా స్పీకర్ నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ దానం నాగేందర్కు వివరణ ఇచ్చేటువంటి అవకాశం కూడా లేకుండానే డైరెక్ట్గా ఆయన ఎన్నికల్లో కాంటెస్ట్ చేశారు. సో ఇది మీడియాలో వచ్చిన మా వార్తలో, పత్రికల్లో వచ్చినటువంటి వార్త కాదు, డైరెక్ట్గా ఆయన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన, కాంగ్రెస్ పార్టీ గుర్తు చేతి గుర్తు పైన సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ఆయన మొన్నటి ఎన్నికల్లో కాంటెస్ట్ చేశారు. అది కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయలేదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి పార్టీ నుంచి బయటకు వచ్చారు, కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి సంక్రమించినటువంటి కారు గుర్తుపై సంక్రమించినటువంటి ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆయనపై వేటు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఖచ్చితంగా అంటే ఎందుకంటే ప్రతి ఆగస్టు సంక్షోభం అనేది ప్రతి ఏడాది ఏదో ఎక్కడో అంటే ఎక్కడో చోట రాజకీయాల్లో మన దగ్గర జరుగుతూనే ఉంటుంది. గతంలో ఎన్టీఆర్ కూడా రెండుసార్లు పదవి చితుడైన పదవి చితుడైనటువంటి ఒకసారి నాదెండ్ల మన ఎన్టీ నాదెండ్ల నాదెన్ ఆయన నాదెండ్ల భాస్కర్రావుతో, మరోవైపు చంద్రబాబు నాయుడుతో కూడా ఆయన పదవి గండం ముంచు ముంచి పొంచి ఉందని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఆగస్టు సంక్షోభం తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో దానం నాగేందర్పై వేటుపడేటువంటి అవకాశాలే ఆగస్టు సంక్షోభానికి కారణమన్న అభిప్రాయం నడుస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక వర్గం నేతలు ఒక వర్గం నేతలు ముఖ్యంగా ఇంకా ఇంకా చెప్పాలంటే సీనియర్ వర్గ సీనియర్ వర్గం నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా దానం నాగేందర్పై వేటు పడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా మొన్నటిదాకా అధికారం అనుభవించి ఇక్కడికి రాగానే ఎంపీ టికెట్ ఇవ్వడం అనేది కూడా వాళ్ళని ఆశ్చర్యపరిచింది. సో ఖచ్చితంగా ఉప ఎన్నికలు రావాలని కూడా వాళ్ళు సీనియర్ నేతలు కోరుకుంటున్నటువంటి తీరు. అందులో భాగంగానే దానం నాగేందర్ తనపై వేటు పడుతుందని ముందే గ్రహించినటువంటి దానం నాగేందర్ ఇటీవల అసెంబ్లీలో ఆయన చేసినటువంటి కామెంట్లు కూడా ఆ ఫ్రస్ట్రేషన్లో చేసినటువంటి అలానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ కూడా అసెంబ్లీలో వాడకూడని భాషను, అసలు కనీసం నార్మల్గా సభ్య సమాజం తలదించుకునే ఉండే భాష, మామూలుగా అంటే ఏదో గల్లీల్లో ఎక్కడో చోట అంటే వాడేటువంటి భాషను ఆయన ఏకంగా అసెంబ్లీలో అలాంటి పదాలు అలాంటి పదజాలంతో బీఆర్ఎస్ నేతలపై విరుచుకుపడ్డారు. సో ఆ ఫ్రస్ట్రేషన్లోనే దానం నాగేందర్ అలా చేశాడన్న చర్చ కూడా నడుస్తుంది. మొత్తం మీద కేటీఆర్ చెప్పినట్లుగా తెలంగాణలో అతి త్వరలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ప్రస్తుతం అయితే హైకోర్టులో తీర్పు రిజర్వ్ అయింది. ఏ క్షణానైనా ఆ తీర్పుకు సంబంధించి న్యాయమూర్తి తీర్పు వెలువరించనున్నారు. ఆ తీర్పు ఎలా ఉండబోతుంది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తంగా మాత్రం ఉప ఎన్నిక ఉప ఎన్నికలు వస్తే మాత్రం ఆ పోరు రసవత్తర రసవత్తరంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత అంటే బలంగా ఉందన్న బీఆర్ఎస్ నేతల వ్యాఖ్య నేపథ్యంలో, మరోవైపు బీజేపీ తాము పుంజుకుంటాము, వచ్చేసారి తామే అధికారంలోకి వస్తామని వాళ్ళు చెబుతున్నటువంటి నేపథ్యంలో తాము ఖచ్చితంగా బీఆర్ఎస్ పడిలేచే కెరటంలా కూడా తిరిగి వస్తామని కేటీఆర్ చెబుతున్నట్లుగా వీళ్ళందరూ చెబుతున్నట్లు ఈక్వేషన్స్ నేపథ్యంలో ఉప ఎన్నికలు వస్తే ఖచ్చితంగా ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.